ప్రజల్ని నిజంగా ప్రేమించే మనస్తత్వం ఉన్న వ్యక్తి జగనన్న ఆ విషయాన్ని మనం గుర్తుంచుకొని ఈ జరగబోయే ఎన్నికల్లో జగనన్నని ఓడించాలని ఈరోజు ఎన్ని పార్టీలు ఏకమై జగనన్న మీద తమ పచ్చలతో పచ్చ పేపర్లతో విషయం చుమ్ముతున్నారో మనం కన్నారా చూస్తున్నాం అలాంటి వ్యక్తిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా అలాంటి బాధ్యత ఎవరు తీసుకోవాలి లీడర్స్ తీసుకోవాలి ప్రతి నియోజకవర్గంలో కూడా వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేని వాళ్ళ వాళ్ళ నాయకులు అందరూ కూడా ఒక టీం వర్క్ పనిచేసి ఎమ్మెల్యేని గెలిపించుకున్నప్పుడే జగనన్న ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది మన ఎమ్మెల్యే పోతే పర్లేదు జగనన్న కావాలంటే అది కష్టం ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్ ఓటింగ్ సీఎంకి లేదు ఎమ్మెల్యేలు గెలిస్తే ఆ ఎమ్మెల్యేల నెంబర్ని బట్టే సీఎం గారు అవుతారు కాబట్టి మనలో ఏవైనా చిన్న చిన్న గొడవలున్నా మనలో ఏవైనా చిన్న చిన్న అసంతృప్తులు ఉన్నా అందరూ కూడా క్షమించి ఒక రెట్టించిన ఉత్సాహంతో ఒక సైనికుల్లాగా రేపటి నుంచి మనం చేయాల్సిన బాధ్యత ఉందని ప్రతి ఒక్కరిని కూడా నేను చేతులెత్తి రిక్వెస్ట్ చేస్తూ అడుగుతున్నాను ఎందుకంటే ఇదే విడిపోయిన రాష్ట్రంలో ఇదే అప్పుతో మనకి ఇచ్చిన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు మరింత రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేసి వెళ్ళిపోయడం మనం చూసాం జగనన్న వచ్చే రోజుకి వంద కోట్లు మాత్రమే ఖజానాలో ఉంది చాలా వాటికి అప్పులు పెట్టేసిపోయాడు కట్టకుండా చంద్రబాబు నాయుడు కానీ ఏ రోజు కూడా జగనన్న నేను అప్పుల్లో ఉన్న రాష్ట్రం చేయలేను అన్న మాట ఎప్పుడైనా మీరు విన్నారా ఎప్పుడు చిరునవ్వుతో తను చెప్పిన ప్రతి వాగ్దానాన్ని చేస్తూ కొత్త కొత్త వాటిని కూడా ఈరోజు చేయగలుగుతున్నాడు అంటే మీకు చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతోనే భగవంతుడి ఆశిస్తు ఈరోజు అన్నీ చేయగలుగుతున్నాను సో అది మనం పెట్టుకొని కుంటి సాగులు చెప్పడం ఎన్నికల ముందు అబద్ధాలు చెప్పి మళ్ళీ ఓట్లు దంట్టుకోవాలనుకుంటున్నా తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమికి బుద్ధి చెప్పే విధంగా మీ మీ గ్రామాల్లో ఒక ఊర్లో పది మంది లీడర్లు మినిమం ఉంటారు ఒక వార్డ్లో మినిమం ఐదారు మంది ఉంటారు మీరు డివైడ్ చేసుకోండి ఏ వీధిలో ఎవరు చూసుకోవాలి ఏ వాళ్ళు ఏ వీధిలో ఎవరు చూసుకోవాలో డిసైడ్ చేసి ఆ వీధిలో ఆ మనుషులు ఇంతమంది ఇంట్లో మనము ఈ లీడర్ టేకప్ చేస్తే ఆ వంద రెండు వందల అనేది మీరు వాళ్ళని మానిటర్ చేయటము లేదా వాళ్ళకి జగనన్న చేసిన రాజశేఖర రెడ్డి గారు చేస్తున్న మంచిని సంక్షేమాన్ని అర్థం చేసుకునే విధంగా గతంలో లో ఎన్నికలు జరగవు గతంలో రెండు పార్టీలు వస్తే ఆ టైంలో ఎవరు ఏం మాట్లాడారు చెప్తే ఆ మాటలు కరిగిపోయి లేదా డబ్బుకి మాయలో పడేవాళ్ళు కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుంది అనేది కూడా తెలియని సమయంలోనే రాజన్న బిడ్డ ఖచ్చితంగా మంచి చేస్తాడు ఒక అవకాశం ఇద్దామనే ఇచ్చారు నూట యాభై ఒక్క సీట్లతో ఈరోజు ఏ నమ్మకం ప్రజలు పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఎక్కడా కూడా తగ్గించకుండా ఈరోజు మీరు గెలిపించిన జగనన్న మీ గౌరవాన్ని పెంచే విధంగా మీరు గ్రామాల్లో కాలం ఎగరేసుకొని మా పార్టీకి ఓటు వేయండి మీ ఇంటికి మేము చేసామని ప్రతి ఇంటిని కూడా ఓటు అడిగే స్థాయిలో మరి గౌరవంగా పెట్టారు త్వరగాదా సో అలాంటప్పుడు ఆ ఊర్లో సంక్షేమం అందుకున్న వాళ్ళు అభివృద్ధి అందుకున్న వాళ్ళు మేమిప్పుడు వేరే పార్టీ మా కుల ఫోటు నుంచి వాళ్ళు మా పార్టీ వేరే అంటే వాళ్ళని అలాగే వదిలేయకూడదు మీకు మీకు కులమ్మని కావాలా లేదా మీ పార్టీని కావాలా మీకు మంచి చేసిన పార్టీ కావాలా ఎవరైనా కూడా రాజకీయాల్లో ఎందుకుంటాం మన వల్ల అయిన సహాయాన్ని మన మనుషులకి అందించాలనుకుంటాం ఈరోజు మన మనుషులు కాదు వేరే పార్టీ మనుషులని కాకుండా ఎవరు ఎలిజిబుల్ ఉంటే అందరికీ ఇచ్చినప్పుడు సంక్షేమం అభివృద్ధి పొందిన ప్రతి వ్యక్తి కూడా ఖచ్చితంగా మనసాక్షి ఉన్నవాడైతే జగనన్నకు వెయ్యాలి ఆ మనసాక్షిని తట్టి లేపాల్సిన బాధ్యత లీడర్లకి కార్యకర్తలకు కూడా అని ఈరోజు మేము కూడా కోరుకుంటున్నాం ఎందుకంటే ఇప్పటి వరకు అయితే చాలా ప్రోగ్రామ్స్ మనం చేసి అలసిపోయారు మీరంతా కూడా కానీ ఇంకొక నెల నా కోసం జగన్ కోసం కోసం మీరందరూ కూడా కష్టపడితే మళ్ళీ ఐదు సంవత్సరాలు మీకోసం మేము కష్టపడతాం ఎవరెవరికైతే ఇప్పుడు మేము చేయలేకపోయామో కూడా రాబోయే ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఫస్ట్ ప్రయారిటీ ఇస్తామని కూడా తెలియజేసుకుంటున్నాను ఇంత గట్టిగా మేము ఎందుకు చెప్తున్నామంటే అక్కడ జగనన్న పరిస్థితి ఎలాగో ఇక్కడ నగిరిలో నా పరిస్థితి కూడా అంతే మనం ఎంత మంచి చేసినా ఎంత సంక్షేమం చేసినా ఈరోజు ఎంత ప్రజలకి అందుబాటులో ఉన్నా ఎంతమంది మీరు నన్ను అభిమానించే వాళ్ళు ఉన్నా అది అక్కడ వరకు కనిపించకుండా వెన్నుపోటు రాజకీయాలతో నగిరిలో ఏదో జరిగిపోతుంది అన్న భ్రమని కల్పించే వాళ్ళకి భ్రమలు తొలగాలి అంటే రేపు మనం చేసే నామినేషన్ ర్యాలీ అనేది చూస్తే ఎవరైనా మన పార్టీలో మనతో ఉండి దొంగలు ఆడాలంటే భయపడే విధంగా ఉండాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమేంటి జగనన్న బలమేంటి రోజన్న బలమేంటో రేపు మీరు చూపించాలి ఇంతమంది నాయకులు మన దగ్గర ఉన్నారు ఇక్కడ చూస్తే మొత్తమే నాయకులు అది కూడా ఒక మండలం ఒక మండల నాయకులే ఇంత మంది ఉంటే ఐదు మండలాల నాయకులు ఒక్కటిగా చేరి ఎన్నికలు జరపాలంటే వార్ వన్ సైడ్ అన్నట్టుగా ఉండాలి ఎందుకంటే నాకు తెలిసి ఈ నగిరి నియోజకవర్గంలో గడప గడపకు వెళ్ళిన ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ ఉండరు ప్రతి లీడర్ని పేరు పెట్టి పిలిచి ఏమన్నా మీకు ఏం కావాలి కొంత పని ఏమన్నా ఉంది వచ్చారా లేదా ఊరికే వచ్చారా పలకరించడానికి అని ఎవరైనా పలకరించిన వాళ్ళు ఉన్నారా ఇంతమందిని ఏ టైంకి వచ్చినా కూడా మా అన్నతో ఎలా కొట్లాడుతానో అలాగే మీతో కూడా ఏదైనా మీరు తప్పు చేసినా కొట్లాడతాను మీతో సంతోషంలోనూ కష్టంలోనూ భాగస్వామ్యయ్యాను మీరు కోరిన వాటిలో మెజారిటీ వర్కులు చేసిస్తూనే ఉన్నాను ఎవరికైనా చేయలేని వాళ్ళకి మళ్ళీ చేస్తానని కూడా ప్రామిస్ చేస్తున్నాను అలాగే మీరు చూస్తే ప్రతి గడపని కూడా సంక్షేమం చేసిన ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడా లేదు అలాగే మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి ప్రోగ్రామ్ని ఐదు మండలాల్లో ఒక సిన్సియర్ కార్యకర్తలాగా చేసుకుంటూ పోతున్న ఎమ్మెల్యే కూడా నేనని గర్వంగా చెప్పలే ఉన్న నా నియోజకవర్గాన్ని వదలకుండా నా నియోజకవర్గంలో ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని నేను చేసుకుంటూ ప్రతి ఒక్కరి ఫోన్ కాల్ని అటెండ్ అవుతూ ప్రతి పనిని కూడా నా భుజాన వేసుకొని చేస్తున్నాను బాధ్యత కానీ కూడా గర్వంగా చెప్పగలను సో ఇంతకన్నా ఏ ఓటర్ కానీ ఏ నాయకులు కానీ ఏం కోరుకుంటారో మీరు చెప్పండి ఇంతకన్నా ఒక నాయకురాలు ఏ ఏం కోరుకుంటారు మీరు వచ్చినప్పుడు పరిగణించాలి ఎలక్షన్ వచ్చినప్పుడు అర్హతలు బట్టి మీకు పదవులు ఇవ్వాలి మీరు అడిగిన వర్కుల్లో చేయగలిగిన వర్కులు చేసి ఇవ్వాలి ట్రాన్స్ఫర్స్ లో మీరు చెప్పిన వాళ్ళకి చేసి ఇవ్వాలి ఇవన్నీ జరుగుతున్నాయా లేదా కాబట్టి ఈరోజు మీ రోజామని కాపాడుకోవాల్సిన బాధ్యత మీకుంది ఇక్కడ నాకన్నా జగన్ కన్నా ఊర్లో మీ ప్రెస్టేజ్ ముఖ్యం మీరు గౌరవంగా గర్వంగా చెప్పగలం నా పార్టీరా ప్రతి ఇంటికి పనిచేసింది ఇలా చేయగలిగిన నాయకుడు మీకున్నాడా నేను మీకు మంచి చేస్తున్నానని నమ్మితేనే చేయండి అని దమ్మున్న నాయకుడిగా జగన్ అడుగుతున్నాడు చంద్రబాబు నాయుడు అడగలరా పద్నాలుగేళ్ళు నేను మంచి చేశాను ఈ ఈ మంచి చేశాను నా కోట వేయండి అని అడిగే దమ్ముందా చంద్రబాబు నాయుడుకి లేదు మరి వాళ్ళు పద్నాలుగేళ్ళు ప్రజలకి ఏం చేయలేదు వీడున్నాడు ప్రజలకు ఏమి చేయాలన్న ఆలోచన లేని వాడు వాళ్ళే అంత తోకనాడించి ఓవరాక్షన్ చేస్తుంటే మనం ఎలా ఉండాలి మరి రేపటి నుంచి స్టార్ట్ చేయండి తగ్గేదే లేదన్నట్టుగా మేమంతా సిద్ధ జగనన్నని రెండోసారి ముఖ్యమంత్రిని చేయడానికి ఇక్కడ రోజుల్లోనే మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించడానికి ఎనిమిదిన్నరకంతా వచ్చేయాలి తొమ్మిది గంటలకి పూజ స్టార్ట్ అవుతుంది తొమ్మిదిన్నరకి మనం ర్యాలీ స్టార్ట్ చేస్తాం ఎందుకంటే పదిన్నరకి రావుకాలం కాబట్టి అంతలోపల మనం ర్యాలీగా వచ్చేస్తాం పుదుపేట వినాయక టెంపుల్ దగ్గర పూజ చేసి స్టార్ట్ చేసి టవర్ క్లాక్ దగ్గర పబ్లిక్ మీటింగ్ చేసుకొని అక్కడి నుంచి ఓం శక్తి టెంపుల్ వరకు వచ్చి అక్కడ వైఎస్ఆర్ స్టాచ్యూకి పూలమాల వేసిన తర్వాత మీరు అందరూ కూడా డిస్మస్ అవ్వచ్చు అక్కడ నుంచి మిమ్మల్ని కష్టపెట్టరు ఎందుకంటే ఎంటీ రోడ్లో నడిచి అంత దూరం ఎండలో మీరు ఇబ్బంది పడకూడదు కాబట్టి ఓం శక్తి టెంపుల్ దగ్గర వైఎస్ఆర్ గారి విగ్రహానికి పూలమాల వేసాక మళ్ళీ నేను కారులో అక్కడి నుంచి కాస్తకి వెళ్ళిపోతాను సో మీ అందరూ కూడా పొద్దున్నే వచ్చి నన్ను ఆశీర్వదించి మీ మా ఆడబిడ్డగా సిద్ధార్థున్నాడు మీ అందరినీ ఉత్సాహపరిచేందుకు మన పార్టీకి నాలాగే పోరాటం చేసే పోరాట యోధుడు అని చెప్పచ్చు చిన్న వయసులోనే జగనన్న కోసం ఎంత నిలబడి ఈరోజు యూత్ ప్రెసిడెంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు భుజాన వేసుకొని ముందుకు వెళ్తున్నాడు సో పిలవగానే అక్క తప్పకుండా వస్తాను అన్నాడు రేపు మార్నింగ్ నైన్ థర్టీకి మరి బాయిరెడ్ సిద్ధాంతి మనతో పాటు కూడా యూత్ అంతా కూడా ఎక్కువగా రావాలి అని లీడర్స్ అందరినీ కూడా కోరుతున్నాను